ఉంగుటూరు మండలం పెదవడిపల్లి గ్రామం నుంచి మొట్టమొదటి ఎంపీటీసీ సభ్యుల గ్రామం నుంచి వేగే బేబీ సరోజిని గారు ఆ రోజున కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికైన ఆవిడ. అలాగే ఎక్స్ఎంపీపీ ఉంగుటూరుగా పనిచేసిన గొట్టుముక్కల సీతారాం గారు, అలాగే ఎంపీటీసీగా పనిచేసిన గొట్టుముక్కల కృష్ణారావు గారు, అలాగే మైనార్టీ సోదరులు, బీసీ సోదరులు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు అందరూ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ,
మాజీ ఎంపీపీ గొట్టుముక్కల సీతామహాలక్ష్మి గారు, మాజీ ఎంపీటీసీ గొట్టుముక్కల కృష్ణారావు గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకురాలు మాజీ ఎంపీటీసీ వేగే బేబీ సరోజిని గారు, సూర్యదేవర రమణ గారు, ఎల్లమాటి శ్రీలక్ష్మి గారు, ఎర్రంశెట్టి నరసింహారావు గారు, ఎర్రంశెట్టి దేవేందర్రావు, షేక్ నూర్ అహ్మద్ షేక్ అబ్దుల్ మజీన్ పఠాన్ ఉమార్ఖాన్, పేంటు సాహెబ్, షేక్ బాజీ, షేక్ జిక్రియా, గొట్టుముక్కల మాధవకృష్ణ, పఠాన్ ఫరీద్ వీళ్లందరూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారి ఆధ్వర్యంలో మరియు టీడీపీ గ్రామ పార్టీ పెద్దల ఆధ్వర్యంలో YCP నుండి TDPలోకి చేరారు.
మహిళా సోదరిమణులు వచ్చి చేరడం శుభసూచకంగా భావిస్తున్నా. రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గాన్ని నెంబర్ వన్గా నిలబడతా తప్ప నేను ఎలాంటి పనికిమాలిన పనులు చేయడానికి రాజకీయాల్లో రాలేదు. అలాగే రాబోయే కాలంలో కేడీసీసీ బ్యాంక్ నెంబర్ వన్గా ఎలా అయితే పెట్టానో దేశంలో గన్నవరం ప్రాంత అభివృద్ధికి, గన్నవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి నేను సైతం నాతో కలిసి వచ్చినందుకు అందరికీ మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేస్తూ, మేమందరం కలిసి గన్నవరాన్ని ప్రశాంతమైన గన్నవరం నియోజకవర్గం ఏర్పాటు చేసేందుకు, అలాగే గన్నవరం నెంబర్ 1 స్థానంలో నిలబెట్టేందుకు మేమందరం కలిసి పనిచేస్తాం.